బీజేపీపై కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు ఫైర్ అయ్యారు. నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ మాజీ చీఫ్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై ఈడీ ఛార్జిషీట్ దాఖలు చేయడం దారుణమన్నారు. బీజేపీ కావాలని ఈడీని ఉసుగొల్పారని ఆరోపించారు. తప్పుడు కేసులతో కాంగ్రెస్ ని లొంగదీసుకోలేరని వి హనుమంతరావు ధ్వజమెత్తారు.
ఆ రోజులలో స్వాతంత్ర్యం గురించి పోరాడుతున్నటువంటి మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ పటేల్, మౌలానా గారు గాంధీ అడుగుజాడలో బ్రిటిష్కు వ్యతిరేకంగా పోరాడుతున్న సమయంలో పత్రిక ఉండాలని ఆనాడు స్వాతంత్ర సమరయోధులు అందరూ కలిసి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు పేపర్ పెట్టడం జరిగింది. దాని ద్వారా కింది జనానికి తెలవాలి ఏది ఉద్యమం ఏంది, మన హక్కులేంది, బ్రిటిష్ వారు ఎన్ని రోజులు పరిపాలన చేస్తారని ఆలోచన చేస్తున్న సమయంలో ఈ పేపర్ పెట్టడం, అది గ్రామ గ్రామానికి పోవడం, దాంతో మహాత్మా గాంధీ గారు ఏ కార్యక్రమం చేసినా ప్రజలందరూ గ్రామాలలో పట్టణాలలో దానికి సపోర్ట్ చేసేవారు. అలాంటి పేపర్ను పట్టుకొని ఇవాళ అన్ని పేపర్లు బాగా నడుస్తాయని కాదు, పేపర్లకు ఉండే ఇబ్బంది ఉన్నది, వారికి జీతాలు ఇవ్వాలి, అదేవిధంగా కిరాయిలు ఇవ్వాలి, ఇవన్నీ ఉన్న సమయంలో వారికి కొంత ఇబ్బంది కలిగితే దాని మీద మనీ లాండరింగ్ చేసిండ్రని సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద A1 A2గా పెట్టడం ఇది ఎంతవరకు న్యాయం అనేది నేను అడుగుతున్నా. నరేంద్ర మోడీకి ఏది దొరకలే. గతంలో ఇదే జనతా పార్టీ చేసింది ఒక పని. ఆనాడు ఉన్నటువంటి ఎమర్జెన్సీ కానీ షా కమిషన్లో కానీ ఇందిరాగాంధీని జైల్లో పెట్టాలని పెట్టిండ్రు కూడా. కానీ తర్వాత తీర్పు ఎట్లొచ్చింది? 77లో ఓడిపోతే 1980లో మళ్ళా ఇందిరాగాంధీకే పబ్బం కట్టిండ్రా లేదా ప్రజలు? ఆ ఆలోచన ఎందుకు చేస్తున్నావు నరేంద్ర మోడీ, అమిత్ షా? నేను చెప్తున్నా, మీరు గిన సోనియా గాంధీని గిన గతంలో జనతా పార్టీ చేసిన తప్పు మీరు చేస్తే మాత్రం యావత్ భారతదేశంలో మళ్ళీ కాంగ్రెస్ సర్కారే వస్తుంది, ఇండియా కూటమే వస్తుంది అనేది నా ఉద్దేశం.